హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చాలా సింపుల్గా, టేస్టీగా ఇంకా చాలా క్విక్గా చేసుకునేటువంటి చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ముందు నేను చేపల్ని శుభ్రంగా 2-3 సార్లు వాటర్తో వాష్ చేసుకొని మజ్జిగలో ఉప్పు, పసుపు ఇంకా నిమ్మరసం వేసుకొని ఇలా ఈ చేపలని ఒక గంట వరకు ఈ మజ్జిగలోనే నానబెట్టుకున్నాను. ఒక గంట తర్వాత ఈ మజ్జిగను తీసేసి మళ్ళీ శుభ్రంగా 2 సార్లు వాటర్తో వాష్ చేసుకొని ఈ చేప ముక్కల్ని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మసాలాల్ని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్లోకి 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్ల జీలకర్ర, అలాగే ఒక అర స్పూన్ వరకు మెంతుల్ని వేసుకుంటున్నాను. మెంతులు మీరు కావాలి అంటే ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చు. అలాగే ఇవి కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక వెల్లుల్లిని కూడా ఇదే జార్లో వేసుకొని ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకున్నాను. నేను ఇక్కడ చేపల సట్టిని పెట్టుకున్నాను. ఇందులోకి 4 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చిని వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు అనేవి కొంచెం మగ్గించుకుంటున్నాను. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటో పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 మీడియం సైజ్ టమాటోల్ని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఈ టమాటో ప్యూరీని వేసుకుంటున్నాను. ఇలా ఈ టమాటో ప్యూరీ కూడా కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక స్పూన్ వరకు కారంని వేసుకున్నాను. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోండి. ఈ చేపల కర్రీలో మనం ఉప్పు కారం అనేది పర్ఫెక్ట్గా వేసుకుంటేనే మనకి పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఈ ఉప్పు కారం మసాలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ వెల్లుల్లి ముద్దను కూడా వేసుకొని ఈ ఆయిల్లోనే మగ్గించుకొని ఇలా ఆయిల్ బాగా సపరేట్ అయిన తర్వాత ఇందులోకి ముందుగానే నేను చింతపండుని పులుసు తీసి పెట్టుకున్నాను. ఈ చింతపండు రసం కూడా యాడ్ చేస్తున్నాను. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందుగానే నీళ్ళలో నానబెట్టుకొని ఈ విధంగా పులుసు తీసి పెట్టుకున్నాను. ఈ పులుసు అనేది ఒక 5 మినిట్స్ వరకు మగ్గిన తర్వాత ఇందులోకి మనకి గ్రేవీకి సరిపడినన్ని వాటర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 3/4 లీటర్ వరకు వాటర్ని వేసుకున్నాను. మీరు తీసుకున్న చేపల క్వాంటిటీని బట్టి వాటర్ క్వాంటిటీ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి ఈ కర్రీకి సరిపడినంత ఉప్పు కారం చూసుకోండి. ఒకవేళ సరిపోనట్టుగా ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇక్కడ సాల్ట్ని వేసుకొని అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఇలా మూత పెట్టుకొని పైకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకున్నాను ఈ చింతపండు పులుసుని. ఇప్పుడు ఇందులోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ఈ చేప ముక్కల్ని వేసుకొని అస్సలు కదపకుండా మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకున్నట్టయితే మనకి చేపల పులుసు అనేది రెడీ అవుతుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో ఫస్ట్ టైం చేసేటి వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో కనుక చేసినట్టయితే పర్ఫెక్ట్గా కుదురుతుంది. చాలా టేస్టీగా చిక్కటి గ్రేవీతో మనకి ఈ చేపల పులుసు అనేది రెడీ అవుతుంది. ఇలా మనం చేపల ముక్కలు వేసిన తర్వాత గెరట పెట్టి కదిలించకుండా ఒక క్లాత్ తీసుకొని ఇలా గిన్నెని కనుక రౌండ్గా తిప్పినట్టయితే ఈ పులుసు అంతా ముక్కలకి పట్టి ఈవెన్గా కుక్ అవుతాయి. ఇదే ప్రాసెస్లో మనం ఎప్పుడు కలపాలనుకుంటే అలా గిన్నెతో కదిలిస్తే సరిపోతుంది. చూడండి, ఒక 5 మినిట్స్ వరకు మగ్గించుకున్నాను. ఇంకొక 5 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకున్నట్టయితే మనకి చేపల పులుసు అనేది రెడీ అయింది. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి మనకి చిక్కటి గ్రేవీ రెడీ అయింది. అలాగే చేప ముక్కలు కూడా కలర్ చేంజ్ అయ్యాయి, మంచి గ్రేవీ కలర్లోకి వచ్చాయి. మనకి చేప పులుసు అనేది పర్ఫెక్ట్గా రెడీ అయింది. మీకు ఇంకా డౌట్ ఉన్నట్టయితే ఈ చేప ముక్కని కొంచెం తుంచినట్టయితే మెత్తగా కనుక ఉడికినట్టయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. చివరిగా దీంట్లోకి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. చేపల పులుసు అనేది రెడీ చేసినప్పుడు ఒక 4 గంటల వరకు అలానే ఉంచి కనుక సర్వ్ చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. మరుసటి రోజుకి ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేపల పులుసు మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఇంకా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా బెల్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. ఈ నోరూరించేటువంటి ఈ చేపల పులుసుని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching friends. Keep smiling. Take care. Bye.